Hi friends, welcome to my channel Lakshminarayana one double eight. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మెత్తని పకోడీ ఎలా చేసుడో చూద్దామా? లేట్ ఎందుకు మరి, రండి. ముందుగా ఒక కప్పు ఉల్లిగడ్డలు ఆ విధంగా కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కాకుండా బాగా పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా అక్క ముక్క దంచుకున్న మూడు నాలుగు మిర్చి, కొత్తిమీరకు చిన్నగా తరుముకొని వేసుకోవాలి. కళ్యామాకు కూడా చిన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పు బాగా పట్టేలా ఉల్లిపాయలకు బాగా కలపాలి. అవన్నీ చూడండి, ఆ విధంగా విడిపోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు తీసుకున్న కప్పుతోనే శనగపిండి తీసుకోవాలి ఒక కప్పు. మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల చాలా బాగా వస్తాయి. ఓమ ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు వాటిని బాగా కలపాలి. ఆ విధంగా కలిపి కొన్ని కొన్ని వాటర్ పోస్తూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించే విధంగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా బాగా లూజు కాకుండా కలుపుకోవాలి. స్టవ్ పైన ముక్కుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనం కలిపిన పిండికి సరిపడా పోసుకోవాలి ఆయిల్. ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకొని ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పకోడీలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించే విధంగా వేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ వేగనివ్వాలి. కొంచెం కలర్ మారంగానే తీయాలి. మంట ఎక్కువ పెట్టద్దు, కొంచెం మీడియం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల ఉడకవు. మళ్ళీ మిగతా పిండి కూడా అలాగే వేస్తూ వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. ఇప్పుడు లాస్ట్లో రెండు మిర్చి మధ్యలో ఘాట్లు పెట్టి వేసుకోవాలి, లేకపోతే చిల్లుతుంది. రెండు కరివేపాకు రెబ్బలు వేసుకున్నా నేను, అవి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పకోడీ, మెత్తటి పకోడీ, కరకరలాడే పకోడీ కూడా చేసి నేను వీడియోలో పెడతాను, చూడండి అది కూడా. ఇప్పుడైతే మెత్తటి పకోడీ చేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా లోపల ఉల్లిపాయ కూడా బాగా ఉడికింది, పిండి కూడా బాగా ఉడికింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
ఈ చల్ల చల్లని వాతావరణంలో ఈ మెత్తటి పకోడీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.